నమస్కారం. నిన్న మాజీ ఎంపీ భరత్ గారు ఒక చిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆయన ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవారు. ఆయన ప్రెస్ ముందు కూడా రాలేకపోతున్నారంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ నాయకుడు కూడా అదే పరిస్థితిగా. ఆయన ఆయన ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చేవారు ఏంటండి? ఇంట్లో రికార్డింగ్ చేసుకుని బయటకు వచ్చి ఇచ్చేవారు. సేమ్ బుద్ధులు ఈయనకి వచ్చినట్టున్నాయి. ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో వచ్చి తేల్చుకోవాలి, కానీ ఎక్కడో మాట్లాడిన మాటలు, ఎక్కడో రాసుకొచ్చిన స్క్రిప్ట్లు ప్రెస్కి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం. ఇకపోతే ఆయన అంటారు ఈవీఎం ఎమ్మెల్యే అంట, ఎవరో రాజమండ్రి గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు. మరి ఆయన కూడా మరి ఈవీఎం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే డెబ్బై మూడు వేల పైచీలకు మెజారిటీ ఎందుకు వచ్చిందండి దీనికి? మరి దీంట్లో ఈ మెజారిటీలో వచ్చిన ఓట్లు కూడా ఆయనకి అసలు ఓట్లు రాలేదు కదా, ఇంకా ఈవీఎం ఎమ్మెల్యే అంటారు ఏంటండి? మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంలే కదా ఉన్నాయి. మరి మీకు అప్పుడు రాజమండ్రిలో ఎందుకు ఓట్లు తక్కువ వచ్చినాయి, పాతిక వేల ఓట్లు? అది మీరు తెలుసుకోండి. తెలుసుకోకుండా ఏదో గులిగింత పోసలాగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. పైగా ఇంకోటి ఏమంటారంటే, గౌతమి సూపర్ బజార్ కోటగుమ్మం సెంటర్లో ఉండేది, దాన్ని తీసుకొచ్చేసి మన రాజమండ్రి వెటనరీ హాస్పిటల్ ఎదురుకుంటా పెట్టారు. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ అవినీతి జరిగిందండి, దాంట్లో ఏ విధంగా తేడా లేదు. ఆయన అంటారు అవినీతి జరగలేదు, అదంతా తప్పు, వాసు గారు చెప్పిందంతా తప్పు, మేము దీని మీద పరువు నష్టం దావా వేస్తాం అంటున్నారు. పరువు నష్టం దావా ఏంటి, డబ్బులు ఉన్నాయి కదా, తప్పే ఉంది. కానీ పరువు నష్టం దావా వేసే ముందర మన పరువు కోసం ఆలోచించుకోవాలి. మన పరువు ఉందా లేదా ముందర సొసైటీలో. ఎందుకంటే వాసు గారికి ఎప్పుడైతే అంత మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీ ఓట్లే మీకు అసలు పడలేదంటే మీకు అక్కడే పరువు పోయిందిగా, ఇంకెక్కడ ఉంది మీ పరువు? రెండోది, మీ సొంత పార్టీ వాళ్ళే మిమ్మల్ని ఏ కార్యక్రమం కన్నా పిలుస్తున్నారా మిమ్మల్ని? ఫర్ ఎగ్జాంపుల్, మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్ అయినాయి, మిమ్మల్ని పిలిచారా? అదేవిధంగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ అయినాయి, మిమ్మల్ని పిలిచారా? రెండు కూడా మేము ఫుల్ స్వీప్ చేసి పాడేశాంగా. అదేవిధంగా మీ సొంత నాయకులే మిమ్మల్ని నమ్మట్లేదు. అలాగే మీ సొంత సామాజిక వర్గం కూడా అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీ సొంత సామాజిక వర్గంలో సంబంధించిన పద్మశ్రీ తీసుకున్నటువంటి రేలంగి వెంకట నరసింహారావు గారి విగ్రహం పెడతాము అంటే మీరు పెట్టకుండా పెట్టనివ్వకుండా ఆపి ఆ దిమ్మను కూడా పగలగొట్టించారు మీరు. అప్పుడు ఆదిరెడ్డి వాసు గారు చొరవ తీసుకుని వారు సహకారంతో అక్కడ ఇవాళ బ్రహ్మాండంగా ఓపెన్ చేయగలిగారు రేలంగి వెంకట నరసింహారావు గారి విగ్రహం. అదేవిధంగా అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దొమ్మెటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ఈరోజు వాసు గారి ఆధ్వర్యంలో లాలాచెరువు సెంటర్లో బ్రహ్మాండంగా రేపు పదిహేనవ తారీఖున ప్రారంభిస్తున్నారు. మరి మీరు ఇలాంటి పనులు మీ సామాజిక వర్గానికే కూడా మీరు చేయట్లేదు కదా, అసలు మీరు ఇంకా బయట వాళ్ళకి ఏం చేస్తారండి? మాకు అర్థం కాదు. అదేవిధంగా మొన్నే ఇరవై మూడో డివిజన్లో ఇన్నమూరు దీపు గారని ఒకసారి మీకు ఒక ఛాలెంజ్ చేసినట్టే మీరు మర్చిపోయారేమో. మీరు ఎంతసేపు ప్రగల్భాలు పలకడం కాదు, నా మీద మీరు కార్పొరేటర్ కింద పోటీ చేసి గెలవండి అని సరదాగా స్వీకరించవచ్చు కదా మీరు అది. అలాగే అవినీతి కోసం మాట్లాడుతున్నారు. అసలు అవినీతిలోంచి పుట్టిందే మీరు, మీ నాయకుడు. అది మీరు ఉదాహరణ తీసుకోవాలనుకుంటే మీరున్న టైంలో, మీ ఎంపీగా ఉన్న టైంలో, మీరు ఎంపీగా ఉన్న టైంలో ఆ భూములు కుంభకోణం చూశారుగా, వందలాది ఎకరాలు. ఒక ఎకరం ఖరీదు పదిహేను లక్షలు ఉన్న ఎకరాన్ని మీరు నలభై ఐదు లక్షలు కొనిపించారు. ఒక్కొక్క ఎకరంలో ముప్పై లక్షలు కొడేశారు. ఇలాంటి ఎన్ని అవినీతులండి. మీరే కాదు, మీ పార్టీ వాళ్ళే కాదు, మీ నాయకులు అంతా అవినీతులే. మీదంతా అవినీతి పుట్టుక. ఉదాహరణకి మొన్న కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు ఈ పేద ప్రజల బియ్యం తప్పుదారి పడుతున్నాయని చెప్పి వెళ్ళినప్పుడు ఒక షిప్ నిండా ఇదే మొత్తం చౌకధరలో సంబంధించిన ఈ రేషనే ఆయన సీజ్ the ship అన్నారు. అయిపోయింది. అది తీస్తే బయటకు తీస్తే వేలాది కోట్లు కుంభకోణం జరుగుతూ ఉంది. అది అవినీతి కాదా? మీ పార్టీకి సంబంధించిన అవినీతి కాదా? అది మీరు అర్థం చేసుకోండి. ఇంకెంతసేపు మీరు మాతో చెప్పించుకుంటా ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే అండి, మీరు కాముగా మీరు మీ ఏసీ రూముల్లో మీరు శుభ్రంగా ఉండి శుభ్రంగా చేసుకోవడం మంచిది. ఏదో టైంలో బయటకు వచ్చి మమ్మల్ని లేపుతున్నారు. మమ్మల్ని లేపితే మేమేం చేస్తున్నాం, మళ్ళీ కౌంటర్ లేట్ మీకు అటాక్ చేస్తున్నాం అంటే లేపు దండించుకోవటం అంటారు. అదే మీరు ఏమన్నా లేపండి మమ్మల్ని, ఏం ఇబ్బంది లేదు. మీ దగ్గర కరెక్ట్గా ఉంటే, మెటీరియల్ ఉంటే, మెటీరియల్ లేకుండా వచ్చి మమ్మల్ని గెలిగితే మట్టికి చాలా ఇబ్బందులు ఉంటాయని మేము చెప్తున్నాం మీకు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మామూలు పరిస్థితి ఏమీ కాదు, ఫుల్ ఫౌండేషన్లో ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. అదొక పెద్ద ఫ్యాక్టరీ. తెలుగుదేశం పార్టీ అంటే ఒక ఫ్యాక్టరీ. మా బోటి వాళ్ళందరినీ కూడా తయారు చేసింది మా నాయకులే.
చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అంటే నాది ఒక పెద్ద ఫ్యాక్టరీ, తయారైన తయారై అలా వెళ్తానే ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. మా అందరికీ సబ్జెక్ట్ మీద చాలా అవగాహన ఉంటుంది, చాలా నాలెడ్జ్ ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా మేము వెంటనే రెడీగా ఉంటాం. మీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడారు, తప్పు లేదు దాంట్లో. ఇకపోతే ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారు అయిన అయిన తర్వాత రాజమండ్రిలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చూడండి ఎలా చేసుకుంటూ వస్తున్నారు. గంజాయి బ్యాచ్ని ఏ రకంగా పారదోలేరో మీరు చూసుకోండి. రోడ్ల మీద గొడవలు అవుతున్నాయా? ఎక్కడన్నా కానీ రోడ్ల మీద గొడవలు అవుతున్నాయా? క్రైమ్ రేటింగ్ చూడండి ఎంత తగ్గిపోయిందో, ఎంత సూపర్గా తగ్గిందో. అసలు లేడీస్ ఈవేళ ఎంత బాగా తిరుగుతున్నారో. ఏంటి ఇది వరకు విచ్చలవిడిగా తిరిగేవారు గంజాయి బ్యాచ్, ఇప్పుడు ఎవరు రావట్లేదు బయట, మక్కలు ఎరగొట్టి లోపలేసేస్తున్నారు. అది ఆదిరెడ్డి వాసు గారి ఘనత. అదేవిధంగా భవానీ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఉంది. ఆ ట్రస్ట్ ద్వారా ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, సొంతంగా కూడా చేస్తూ ఉన్నారు. మేము ఉదయం లేకపోతే మేము ఆఫీస్కి వెళ్తూ ఉంటాం, వాసు గారి ఆఫీస్కి ఎప్పుడైనా వర్క్ ఉన్నప్పుడు వెళ్తుంటాం, చూస్తుంటాం. ప్రతిరోజు ఏదో ఒకటి ఆర్థికంగా ఇస్తానే ఉంటారు. వాళ్ళ చెక్కులు ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం, నువ్వు ఉంచుకోమంటాం, అక్కడ ఫీజు నేను కట్టేస్తానంటాం. ఏదన్నా దేవాలయం కోసం వచ్చారంటే ఎంత అవుతుంది ఖర్చు, ఏంటి నేను కట్టించేస్తానంటాం. చర్చి కోసం వస్తే ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటారు, చర్చి మేము కట్టిస్తూ ఉంటారు. అలాగే మసీదులు కావాలంటే మసీదులు సంబంధించిన వాళ్ళకి అందరికీ సాయం చేసుకుంటూ వస్తాం. మీరు చేయండి వేళ అలాగా, మీ దగ్గర కూడా డబ్బు ఉంది కదా, పరువు నష్టం దావా వేస్తానంటున్నారు కదా, మీరు మీరు కూడా ఇలా సరదాగా సాయం చేయొచ్చు కదా. మీరు వచ్చి ఏదైనా పెట్టి అందరూ హర్షిస్తారు. అంతేగాని ఎక్కడో ఉండి నెల రోజులకు ఒకసారి బయటకు వచ్చి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదండి. అది రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎదుర్కోవాలా, అప్పుడే రాజకీయం. మనం ఎంతసేపు ఏసీల్లో కూర్చుని బయటకు వస్తే ఏం పప్పులు ఉడకరు. ప్రతిరోజు మనం కార్యక్రమం చేసుకుంటా ముందుకు వెళ్తాం కాబట్టి ముందుకు వెళ్ళగలం. మేము ఈరోజు ఎన్ని సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఏ రోజన్నా కానీ మేము ఇంట్లో ఉన్నామా? మేము కానీ మా నాయకుడు వాసు గారు కానీ, అప్పారావు గారు కానీ, మేము కానీ ఎవరన్నా కానీ, మా చంద్రబాబు గారు కానీ ఎప్పుడు బయటే ఉన్నారు. ప్రతి నిమిషం అనుక్షణం ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉంటాం. దాన్ని బట్టి ఈవేళ ఆ పోరాటం చేయబట్టి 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 మమ్మల్ని గుర్తించారు ఈరోజు ప్రజలు. గుర్తించి ఈరోజు కరెక్ట్ అని చెప్పేసి మాకు ఈవేళ నూట అరవై మూడు సీట్లు మెజార్టీ ఇచ్చారంటే మా కూటమికి ఈవేళ అది. అలా మీరు కష్టపడండి, చెయ్యండి. ఎంతసేపు కానీ ఈ సొల్లు కబుర్లు చెప్పి అవినీతి అని అదని ఇదని ఇదని చెప్తే మట్టుకి ఎవరు హర్షించరు, ఊరుకోరు. ఇలాంటి మళ్ళా మీరు ఇంకొకసారి చేస్తే మట్టి పద్ధతిగా ఉండదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.